కొద్దిగా మీరు కొంచెం టైట్ అవ్వాలి సార్, అక్కడ కొంచెం టైట్ అవ్వాలి కొద్దిగా అయితే ఆటోమేటిక్గా సరిపోతుంది. ఓకేనా?
Rotary Club of Greater Visakha చేసే కార్యక్రమాల్లో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మొట్టమొదటిసారిగా మన వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఒక మెడికల్ క్యాంప్గా చేయాలని అనుకుంటున్నాం. ఆ మెడికల్ క్యాంపు నరసింహనగర్లో పెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ సేవా కార్యక్రమంలో మేము చేసే ఎరుమేలి అయ్యప్ప సేవా ట్రస్ట్లో భోజనాలు, టిఫిన్లు అన్నీ కూడా ఈ గిరి ప్రదక్షిణ సందర్భంగా పెట్టడం జరుగుతుంది. అలాగే మా గ్రేటర్ విశాఖ తరపున మెడికల్ క్యాంపును కూడా సెపరేట్గా కండక్ట్ చేస్తున్నాం. ఈ మెడికల్ క్యాంప్లో ఈ నడిచేవాళ్ళు, ఈ గిరి ప్రదక్షిణ చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సేవ చేయాలన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం పెట్టామండి. వారికి ఫిజియోథెరపీ, మెడికల్ అసిస్టెన్స్, అలాగే అంబులెన్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా మెడికల్ అడ్వైజరు డైరెక్టర్ అశోక్ గారు చెబుతారు.
నా పేరు doctor Ashok Kumar Devarakonda. Greater Visakha rotary క్లబ్కి నేను మెడికల్ అడ్వైజర్ డైరెక్టర్ కింద వర్క్ చేస్తున్నానండి. నూతన కార్యవర్గం రీసెంట్గానే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఎన్నుకోబడింది. మా ఎన్ని ఈ ఎన్నిక తర్వాత మొదటి కార్యక్రమం మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉందండి. వచ్చే తొమ్మిదో తారీఖు గిరి ప్రదర్శన సందర్భంగా భక్తులకి ఎటువంటి ఆరోగ్యకరమైన సమస్యలకు కానీ ఫ్రీ మెడికల్ క్యాంప్ మన అయ్యప్ప అన్నదాన సేవా ట్రస్ట్ మరియు స్నేహ సంధ్య ఏజ్ కేర్ ఫౌండేషన్ వారు, వి డెంటల్ మరియు వి డయ డయాగ్నోస్టిక్స్ వారి సహకారంతో Rotary Club of Greater Visakhapatnam వాళ్ళు ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ క్యాంప్లో మెడికల్ అసిస్టెన్స్ అవ్వచ్చు, ఫిజియోథెరపీ, బీపీ, షుగర్, ఈసీజీతో పాటు అత్యవసరమైన సేవల కోసం అంబులెన్స్ కూడా మన నరసింహనగర్ నందు అరేంజ్ చేయడం జరుగుతుందండి. అందరూ భక్తులు తప్పగా తప్పకుండా ఈ- ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహాయం చేస్తున్న రోటరీ క్లబ్ మెంబర్స్ అందరికీ, at the same time sponsors అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.